హాయ్. స్పూకీగా అనిపించిందా అలా చెప్పగానే? కావాలనే చెప్పాను. అలా ముందు చూడగానే ఏ అర్ధరాత్రో అన్నట్టుగా అనిపించింది కదా, కానీ సాయంత్రం ఏడే అయ్యింది. ఓ గాడ్, full traffic. ఇక్కడ చూస్తుంటే కాస్త బెటర్గా అనిపిస్తుంది, శ్వాస ఆడినట్టుగా అనిపిస్తుంది. కానీ ఫుల్ ట్రాఫిక్లో ఉన్నప్పుడు నేను వీడియో తీయలేదు. పౌర్ణమి చందమామకి హాయ్ చెప్పండి. మేము వచ్చాము Naani's ప్యూర్ వెజ్ రెస్టారెంట్. మీకు తెలుసు కదా, ప్యూర్ వెజ్ రెస్టారెంట్స్ కోసం వెతుక్కొని వెతుక్కొని వస్తూ ఉంటాం మేము. ఇది గచ్చిబౌలి, జూబ్లీ హిల్స్లో కూడా ఉందంట, మాకు ఇది దగ్గర అవుతుందని. ప్రతిసారి చెప్పినట్టే ఆ ప్లాస్టిక్ బాటిల్స్ గురించి చెప్తాను స్టోరీ. కానీ మాకు వెల్కమింగ్ ఇలా ఇచ్చారు, అంటే మేబీ అక్కడ అలాగే ఇస్తారనుకుంటా జిలేబీస్తో. They were not charged. And ప్రతిసారి లాగే నేను ఎక్కడా కూడా ఈ మధ్య మరీ మరీ అసలే మొహమాటాన్ని తొలగించేసుకున్నాను. ఖచ్చితంగా అడుగుతున్నాను రెగ్యులర్ వాటర్ కోసం. సో వాళ్ళు అర్థం చేసుకొని సరే అని చెప్పి మళ్ళీ మాకు రెగ్యులర్ వాటర్ ఇచ్చారు గ్లాసెస్లో. చూసారు కదా మీరు. ఇక్కడ వ్యూ చూడండి, ఆట్రియం మాల్ అంట. మేము వేరే ఎంట్రీ నుంచి వెళ్ళాం కదా, నేను పెద్దగా నోటీస్ చేయలేదు. ఆటో దిగామా వెళ్ళామా అని అనుకుంటున్నాను తప్ప అదొక మాల్ అని దాని పక్కన ఎంట్రీ నుంచి వెళ్తున్నామని అస్సలే ఆలోచించలేదు. సడన్గా కాస్త సెటిల్ అయిన తర్వాత వెనకాల చూస్తే మాల్ వ్యూ అంతా బాగుంది. ఇక్కడ మేము ప్యూర్ వెజ్ రెస్టారెంట్ కోసం వెతుక్కొని రావడం మమ్మల్ని అస్సలే డిసప్పాయింట్ చేయలేదు. టేస్ట్ చాలా బాగుంది. హమ్మయ్య అనుకున్నాం. హమ్మయ్య కంటే స్పెషల్ ఫీల్ ఉంటే ఇంకా బాగా అనిపిస్తుంది కదా, సో ఆ స్పెషల్ ఫీల్ అయితే ఉంది. హైదరాబాద్లో ఉండి ప్యూర్ వెజ్ రెస్టారెంట్స్ వెతికే వాళ్ళ కోసం అయితే ఈ ప్లేస్ అయితే విజిట్ చేయొచ్చు హ్యాపీగా. ఇక్కడ చూడండి, మా వాళ్ళకి అలా సిజ్లర్గా తింటే నచ్చలేదంట, మళ్ళీ కూల్గా కావాలని ఇంకొకటి ఆర్డర్ పెట్టుకున్నారు. సిజ్లర్ కావాలని పెట్టుకున్నది కూడా వాళ్ళే, కానీ వాళ్ళకి అది సాటిస్ఫైయింగ్గా అనిపించలేదు. ఐస్ క్రీమ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నేను జస్ట్ టేస్ట్ చూశాను అంతే. ఇంకా మేము డిన్నర్ అయిపోయిన తర్వాత ఇలా మాల్లోకి వచ్చేలాగా వచ్చాము రెస్టారెంట్లోంచి బయటికి. అంత నైట్ అయిపోయింది, ఇంకా అప్పుడు ఎవరు ఉంటారు, క్రౌడెడ్గా లేదు, ప్రశాంతంగా ఉంది, వ్యూ బాగా అనిపించింది ఇంకా నాకు. ఓకే, మరి వెజిటేరియన్స్కి నచ్చుతుందని ఈ వీడియో చేస్తున్నాను. Thank you for watching.